ఏ పేరుతో పిలిచినా ఆ శంకరుడు పలుకుతాడు. శివలింగంపై కాసిన్ని నీళ్లు పోస్తే చాలు పులకించిపోతాడు. ఆ భక్తుడిని కటాక్షిస్తాడు. లోకకంటకంగా మారిన కాలకూట విషాన్ని దిగమింగిన నీలకంఠేశ్వరుడు మహాశివుడు. ఆయన లీలలే కాదు, రూపులు కూడా మహా అద్భుతం. సాకారుడిగా పంతొమ్మిది రూపాల్లో భక్తులకు దర్శనమిస్తే శివలింగం రూపంలో నిత్యం భక్తులను రక్షిస్తూ ఉంటాడు. మిగతా శివలింగాల్లోకి కళ్యాణ సుందరేశ్వరుని శివలింగం వేరు అంటారు. పేరుకు తగ్గట్లుగానే ఆయన మహాసుందరుడు. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రంగులో దర్శనమిస్తూ భక్తులను కనువిందు చేస్తూ ఉంటాడు. శివుని నివాసంగా చెప్పుకునే ఈ ఆలయం విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో ఎక్కువ మంది పూజించే దైవం మహాశివుడు. దేశం నలుమూలల ఆయనకు లక్షలాది దేవాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణాదిన శివయ్యకు ఆలయాలు అపారం. అందులోనూ తమిళనాడులో శివయ్యను పూజించే వారి సంఖ్య అధికం. ఆయనకు నిర్మించే ఆలయాలు కూడా భారీగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. అటువంటి వాటిల్లో ఒకటి తమిళనాడులోని కుంభకోణంలో ఉంది. ఈ దేవాలయాన్ని శివుడి నివాసంగా భక్తులు చెబుతూ ఉంటారు. కుంభకోణం శివారులోని నల్లూరులో ఉన్న ఆలయమే కళ్యాణ సుందరేశ్వర్ ఆలయం. పేరుకు తగినట్లుగానే ఆయన సుందరుడు. పార్వతీదేవి ఇక్కడ గిరి సుందరిగా దర్శనమిస్తుంది. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏమంటే శిల్పాలు. ఈ ఆలయంలోని ప్రతి శిల్పం ఓ అద్భుతం. కళ్ళు తిప్పుకోనివ్వకుండా ఉంటుంది వాటి చిత్రలావణ్యం. ఈ ఆలయాన్ని మొదటి చోళరాజు నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. వెయ్యేళ్ల కిందట నిర్మించబడిన ఈ ఆలయాన్ని పలువురు తమ స్వార్థం కోసం అనేక మార్లు ధ్వంసం చేశారు. అయినప్పటికీ ఈ ఆలయం పునరుద్ధరించబడుతూనే ఉంటుంది. గత చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తూనే ఉంది. ఉత్తరాదిన కాశీ విశ్వేశ్వరుడికి ఎంతటి ప్రాశస్త్యం ఉందో దక్షిణాదిన ఈ కళ్యాణ సుందరేశ్వరికి కూడా అంతటి ప్రాశస్త్యం ఉంది. ఈ ఆలయంలో రెండు శివలింగాలు ఉన్నాయి. ఒకటి గర్భగుడిలో ఉంటే రెండవది ప్రధాన ప్రవేశ ద్వారం వద్ద ఉంటుంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమంటే శివలింగం రోజులో ఐదు సార్లు తన రంగును మార్చుకుంటుంది. పూజా సమయంలో అంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు నలుపు రంగులో భక్తులకు దర్శనమిస్తుంది. మధ్యాహ్నం పూజా సమయంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు తెలుపు రంగులోను, సాయంత్రం పూజ సమయంలో అంటే మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఎరుపు రంగులోను, రాత్రి సమయంలో అంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు లేత నీలం రంగులోను, అర్ధరాత్రి సమయంలో ఆకుపచ్చ రంగులోను ఈ శివలింగం భక్తులకు కనువిందు చేస్తుంది.
శివయ్య ఇలా రంగులు ఎందుకు మారుస్తున్నాడు అనే దానిపై పరిశోధకులు చాలా ఏళ్లుగా పరిశోధనలు చేస్తున్నారు. కానీ కారణాలను కనుగొనలేకపోయారు. ఇలా రంగులు మార్చడం స్వామివారి మహిమగానే భక్తులు చెబుతున్నారు. ఉదయం స్వామివారిని వైద్యనాథుడిగా పూజిస్తే మధ్యాహ్నం సమయంలో స్వామిని నీలకంఠ పురుషుడిగా పూజిస్తారు. ఇది క్లుప్తంగా కళ్యాణ సుందరేశ్వర స్వామివారి చరిత్ర.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.